పూరీ ఆలయ ద్వారాలు తెరుచుకోవడమేంటి అనుకుంటున్నారా? అవును, కరోనాకు ముందు ఈ ఆలయంలోని 4 ద్వారాల గుండా భక్తులకు ప్రవేశం ఉండేది. నాలుగు వైపుల నుంచి భక్తులు ఆలయ ప్రవేశం చేసి సుభద్ర బలరామ సహిత జగన్నాథుణ్ణి దర్శించుకునేవారు. అయితే కరోనా సమయంలో కేవలం ఒక్క ద్వారం గుండానే భక్తులను అనుమతిస్తూ మిగతా 3 ద్వారాలను మూసివేశారు. కరోనా ముగిసిన 3 ఏళ్లు దాటినప్పటికీ నవీన్ పట్నాయక్ ప్రభుత్వం మూసివేసిన ద్వారాలను తెరవలేదు. తాజాగా ఒడిశాలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో పూరి జగన్నాథ ఆలయానికి గల 4 ద్వారాలు వేద మంత్రోచ్చరణల నడుమ గురువారం ఉదయం తెరుచుకున్నాయి. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన కేబినెట్ భేటీలో తొలుత పూరి ఆలయ 4 ద్వారాలు తెరవాలని నిర్ణయించారు. దీనిని సర్కార్ వెంటనే అమల్లోకి తెచ్చింది. నూతన ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీతో పాటు మంత్రులంతా పూరి దేవాలయ 4 ద్వారాల్ని తెరిచే కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకు కూడా ప్రవేశం కల్పించారు. ప్రస్తుతం ఆలయంలో ఘనంగా పూజలు జరుగుతున్నాయి. 12వ శతాబ్దం నాటి ఈ పురాతన ఆలయంలో కరోనా కారణంగా ఇప్పటి వరకు ఒక్క ద్వారం నుంచే భక్తులను అనుమతిస్తున్నారు. దీంతో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇది గమనించిన బీజేపీ పూరి ఆలయంలోని 4 ద్వారాల్ని తెరిపిస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు కాగానే బీజేపీ ఈ హామీని నిలబెట్టుకుంది. బుధవారం జరిగిన తొలి కేబినెట్ భేటీలో పూరి ఆలయానికి 500 కోట్ల కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. కేబినెట్ సమావేశం ముగిసిన వెంటనే సీఎంతో పాటు మంత్రులంతా పూరికి చేరుకున్నారు.